Hi guys, welcome back to our channel. మీ అందరి కోసం వన్ మోర్ మినీ వ్లాగ్. ఈ వీడియోలో అయితే 5 మినిట్స్లో అయిపోయే రెసిపీ అయితే నేను చూపిస్తాను అండి. పాస్తా అండి, టిఫిన్ కింద కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే వాటరు సాల్ట్ వేసుకొని అయితే బాగా ఉడకబెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత గార్లిక్ ఉంటుంది కదండి, అదే చిన్నుల్లిపాయని చిన్న సన్నని ముక్కలుగా కోసి వేసుకోవాలండి. ఆనియన్, టమాటా, కర్రీ లీవ్స్, కరివేపాకు ఇవన్నీ వేసుకొని అయితే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. తర్వాత సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి ఇవన్నీ. తర్వాత చిటికెడు సాల్ట్ వేసుకొని అయితే వేయించుకోవాలి. ఈ విధంగా వీటిని వేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తూ ఉండాలండి. నేను సాసెస్ అయితే యూజ్ చేయట్లేదండి ఈ పాస్తాలో. నేను సాసెస్ ఏమి జస్ట్ నార్మల్గా అల్లం చిన్నుల్లిపాయ పేస్టు లైట్గా వేసానండి. కొంచెం పెప్పరు, ధనియాల పౌడరు, రుచికి సరిపడ సాల్ట్. మనం ఆల్రెడీ పాస్తాలో సాల్ట్ వేసి ఉడకబెట్టాం కదండి, దాన్ని సాల్ట్ చూసుకొని మనం వేసుకోవాలి. ఇవన్నీ హెల్తీగా పిల్లలకైతే చాలా బాగుంటుందని నేను ఈ విధంగా ట్రై చేశాను కొత్తగా. మీరు కూడా ట్రై చేయండి. లైట్గా అయితే కారం అయితే వేసానండి. ఈ విధంగా వీటన్నిటిని ఆయిల్లో అయితే పచ్చివాసన పోయేంత వరకు అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత పాస్తాని అయితే ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ విధంగా పాస్తా అయితే ఈ విధంగా వేసుకోవాలి. ఆ మసాలా అంతా దీనికి పట్టేలాగా పాస్తాని అటు ఇటు కొంచెం లైట్గా తిప్పుకుంటూ ఉండాలండి. స్టవ్ను మాత్రం సిమ్లోనే పెట్టుకోండి. సిమ్లోనే పెట్టుకొని ఈ విధంగా చూపిస్తున్న విధంగా తిప్పుతూ అన్ని మసాలాలు దాన్ని పట్టే విధంగా అయితే పెట్టుకోవాలండి. మీకు ఇష్టమైతే లెమన్ పిండుకోవచ్చండి, లేదంటే అవాయిడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా డైరెక్ట్గా తిన్నా కానీ చాలా బాగుంటుంది. 5 మినిట్స్లో అయిపోతుందండి టిఫిన్. చిన్నపిల్లలు లంచ్ బాక్స్లో కానీ వీటి బ్రేక్ఫాస్ట్ కానీ చాలా ఉపయోగపడుతుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ నచ్చినట్లయితే please, please follow to my channel. Bye guys.